ఆర్టీసీ బస్సులపై బిగ్ బాస్ ఫ్యాన్స్ దాడిపై సజ్జనార్ సీరియస్ అయ్యారు. అభిమానం పేరుతోటి ఈ పిచ్చి చేష్టలేంటి అంటూ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ మండిపడ్డారు. బిగ్ బాస్ అభిమానుల దాడుల్లో 6 బస్సుల అద్దాలు ధ్వంసమయ్యాయి. కఠిన చర్యలు తీసుకోవాలని జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్పారు. ఆర్టీసీ బస్సులపై దాడులు చేస్తే సమాజంపై దాడి చేసినట్టే ఆర్టీసీ బస్సులపై దాడులు చేస్తే ఉపేక్షించేది లేదని సజ్జనార్ హెచ్చరించారు. ప్రజలను క్షేమంగా గమ్యానికి చేర్చే బస్సులపై దాడులేమిటి అని మండిపడ్డారు. ఆర్టీసీ బస్సులు ప్రజల ఆస్తి అని, వాటిని సమాజమే కాపాడుకోవాలని, బిగ్ బాస్ హౌస్లోనే కాదు బిగ్ బాస్ బయట కూడా రచ్చరచ్చ జరిగితే ఊరుకునేది లేదని చెప్పారు. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్లు కొట్టుకుంటే హౌస్ బయట వాళ్ళ ఫ్యాన్స్ అంతకంటే ఎక్కువ హంగామా చేశారు. తెలుగు బిగ్ బాస్ సీజన్ 7 విజేతను ప్రకటించగానే నడి రోడ్డుపై కొట్టుకున్నారు పల్లవి ప్రశాంత్, అమర్దీప్ ఫ్యాన్స్. అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర జరిగిన ఈ చర్చ, ఈ రచ్చ ఒకరిపై మరొకరు పిడిగుద్దులు గుద్దుకుంటూ బూతులతో రెచ్చిపోయి ఇలా బస్సు అద్దాల్ని ధ్వంసం చేసేదాకా వెళ్ళింది. పల్లవి ప్రశాంత్, అమర్దీప్ అభిమానులు పరస్పరం కొట్టుకోవడమే కాదు, అటువైపు వెళ్లే వాహనాలపై దాడికి దిగారు. బిగ్ బాస్ ఫ్యాన్స్ దాడిలో ఆర్టీసీ బస్సులతో పాటు పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. వీళ్లను కంట్రోల్ చేయడానికి పెద్ద ఎత్తున పోలీసుల్ని రంగంలోకి దించాల్సి వచ్చింది. ఆర్టీసీ అధికారుల ఫిర్యాదుతో పల్లవి ప్రశాంత్, అమర్దీప్ ఫ్యాన్స్పై కేసులు నమోదు చేశారు జూబ్లీ హిల్స్ పోలీసులు.